Welcome to our channel. July పదవ తేదీన గురు పౌర్ణమి ఎంతో విశేషమైనటువంటి రోజు. ఈ యొక్క పౌర్ణమి రోజు జరిగే గ్రహగతుల రీత్యా ద్వాదశ రాశుల వారిపై ప్రభావాలు అయితే పడుతూ ఉంటాయి. ముఖ్యంగా కుంభరాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు రాబోతున్నాయన్న విషయం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా కుంభరాశి జాతకులకు చతుర్థ స్థానంలో శుక్రుడు, పంచమ స్థానంలో గురుడు సంచారం వలన ఈ రాశుల వారికి సుఖ సంతోషాలకు లోటు అనేది ఉండదు. ఎన్నో శుభవార్తలు వినబోతూ ఉన్నారు. ఇంటా బయట ఎన్నో శుభ పరిణామాలు చోటు చేసుకునే అవకాశాలు ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నాయి. ఆర్థిక వ్యవహారాలన్నీ కూడా చక్కబడిపోతూ ఉన్నాయి. అనారోగ్యపరమైనటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ పూర్తిగా తగ్గుముఖం పడతాయి. కుటుంబ కుంభరాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. ఏవైతే అనుకున్నారో అవన్నీ తిరిగి సంపాదించుకొని జీవితంలో ముందడుగు వేసి ముందడుగు వేయడానికి ఇది ఒక శుభ సమయంగా చెప్పుకోవచ్చు. గృహ నిర్మాణ ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో కుంభరాశి వారికి ఒక కొలిక్కి వస్తాయి. వృత్తి వ్యాపారాల్లో ఆశించినటువంటి ఎన్నో శుభపరిణామాలు చోటు చేసుకునే అవకాశాలు కూడా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. కుంభరాశి వారికి ఒక గురు పౌర్ణమి ఎన్నో యోగాలను ఇస్తుంది. ఉద్యోగం చేస్తున్నటువంటి వ్యక్తులకు ఉద్యోగంలో అధికారులు, సహోద్యోగుల నుంచి కూడా ఎన్నో శుభవార్తలు వింటారు. ఆశించిన ఫలితాలు దక్కబోతున్నాయి. ఆరోగ్య విషయంలో కూడా అశ్రద్ధ అవసరమే లేదు. అన్నింటిలోనూ కూడా మీదే పైచేయి అవుతుంది. అన్ని పనుల్లోని మీదే పైచేయి అవుతుంది. నిరుద్యోగులకు ఈ యొక్క సమయం ఎంతో అనుకూలంగా ఉండబోతూ ఉంది. కుటుంబ జీవితం కూడా సానుకూలంగా సామరస్యంగా సాగిపోతూ ఉంటుంది. విద్యార్థులకు కూడా ఎన్నో ఉత్తమమైన ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ప్రేమ వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ హ్యాపీగా సాగిపోతూ ఉన్నాయి. ఆదాయ వృద్ధిలోనికి వస్తుంది. ఎంత ప్రయత్నం చేస్తే అంత మంచి ఫలితాలు మీకు రాబోతూ ఉన్నాయి. కుటుంబ పరంగా అద్భుతమైన మార్పులు వస్తాయి. నిరుద్యోగులకు ఆశించిన శుభవార్తలు వింటారు. రుద్రాభిషేకం చేయించుకోవటం వల్ల విశేషమైన ఫలితాలు వస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.